తాడేపల్లి పోలీస్ స్టేషన్ అధికారులు అయిన బి కళ్యాణరాజు మరియు తాడేపల్లి పోలీస్ సిబ్బంది గత కొంతకాలం నుంచి తాడేపల్లిలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి నిఘా ఉంచిన క్రమంలో ఈ రోజు సాయంత్రం 4 గంటల సమయంలో రాబడిన సమాచారం మేరకు Vijayawada, Mangalagiri, Krishna canal railway station పరిసర ప్రాంతాల్లో ఎక్కువ ధరకి అమ్మి వాటితో జల్సాలు చేసినట్లు మిగతా 1.6 కేజీల గంజాయిని ఈ రోజు మరలా సదరు ముగ్గురు వ్యక్తులు కలిసి గంజాయి తాగే అలవాటు ఉన్న వారి కోసం అమ్ముటకి వేచి ఉండగా మాకు రాబడిన సమాచారం మేరకు వీరిని పట్టుకుని వీరి వద్ద నుంచి ఉమ్మడిగా లభించిన 1.6 కేజీల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగిందని తెలిపారు. తాడేపల్లి పోలీసు వారు ఎంతో చాకచక్యంగా తక్షణమే రాబడిన సమాచారం మేరకు స్పందించి క్రైమ్ బృందాలతో పట్టుకుని ఈ రోజు అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో పరారీలో ఉండే మరో ఇద్దరు నిందితుల్ని త్వరలోనే అరెస్టు చేస్తామని సిఐ కళ్యాణ్ రాజు తెలిపారు.
నమస్కారం. తాడేపల్లి పట్టణంలో సీతానగరం ఘాట్ సమీపంలో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద గత కొన్ని రోజులుగా వాచ్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాత్రి మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్కర్ ఘాట్, సీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని కస్టడీలో తీసుకోవడం జరిగింది. వాళ్ళు బండిరెడ్డి నందు, బండిరెడ్డి అఖిల్, అవధూతల భార్గవ్, ఈ ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఆధీనంలో నుంచి గంజాయి సుమారు కేజీ 600 గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేజీ 600 గ్రాములు కూడా ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి. ఒక్కో ప్యాకెట్ 11 గ్రాములు, 12 గ్రాములు ఆ విధంగా ఉంది. మొత్తం వేయించి చూస్తే కేజీ 600 గ్రాములుగా ఉంది. ఈ వీళ్ళు ఒక్కో ప్యాకెట్ ని వీళ్ళు వైజాగ్ సమీపం నుంచి తీసుకొస్తున్నారు. వైజాగ్ దగ్గర ఫారెస్ట్ లో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ రూపంలో 10 గ్రాములు, 11 గ్రాములకి అట్లా ప్యాకెట్ తయారు చేసి ఒక్కో ప్యాకెట్ ని 500కి విక్రయిస్తున్నారు. ఈ సమాచారం మీద గత కొన్ని రోజులుగా దీని మీద వాళ్ళని పక్కా సమాచారంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో హాజరుపరుస్తాము. గంజాయి సమాచారం ప్రజలందరూ కూడా దీని పట్ల సమాచారం కానీ మాకు పోలీసులకు ఇవ్వగలిగితే పూర్తిగా ఈ గంజాయిని రూపుమాపేందుకు ప్రజలు సహకరించినట్లు ఉందని సందర్భంగా తెలియజేస్తారు.
లేదండి, ఇందులో వీళ్ళు ముగ్గురు కూడా హ్యాబిచువల్స్. హ్యాబిచువల్ గతంలో ఇందులో నందు అతనికి, భార్గవ అతనికి విజయవాడ, వైజాగ్ ఏరియాలో కూడా కేసులు ఉన్నాయి. వీళ్ళ మీద నేర చరిత్ర ఉంది. సేమ్ గంజాయి కేసులే ఉన్నాయి. ఇందులో ఒక